Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ ఏదో దాస్తుంది, అదేంటో తెలుసుకోవాలి. ఆ రోజు ఒక అబ్బాయి వెనకాల ప్రేమ అలా పరిగెడుతూ ఉంది. దానివల్ల మావయ్యకి అబద్ధం చెప్పింది. అంతేకాకుండా ఎవరో బొకే పంపించారు, 1 వీక్ తర్వాత అని చెప్పి పంపించారు. అదేంటో తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ప్రేమ ధీరజ్లు లేనప్పుడు వాళ్ళ గదిలోకి వెళ్ళి ఆ రహస్యమేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా కాలేజీకి వెళ్ళిపోతారు. ఇక ఎవరు పనిలోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత శ్రీవల్లి ఎలాగైనా ప్రేమ ధీరజ్ల గదిలోకి వెళ్ళాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎవరు లేని సమయంలో శ్రీవల్లి ప్రేమ గదిలోకి వెళ్ళి సూట్ కేసుకున్న ఆ తాళాలు పగలగొడుతుంది. ఇక అందులో ఉన్న ఆ లెటర్ తీస్తుంది. ఈ లెటర్ వచ్చిన దగ్గర నుంచి ప్రేమ కంగారు పడుతుంది. ఈ లెటర్ ద్వారా ప్రేమ గురించి నిజం తెలుసుకోవచ్చు అని చెప్పి శ్రీవల్లి వెంటనే ఆ లెటర్లో ఉన్న ఫోటోలు తీస్తుంది. అవి తీసి చూసేసరికి శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఎవరు ఇతను, ప్రేమ ఇతనితో ఉందేంటి, అయినా ఈ ఫోటోలు వల్లనే ప్రేమ దాస్తుంది కదా, ఈ ఫోటోలు తీసుకువెళ్ళి మావయ్యకిస్తే ఇక ప్రేమ గురించి మావయ్య చూసుకుంటాడు, లేకపోతే ఆ నర్మదతో చేతులు కలిపి నన్ను వీళ్ళిద్దరూ ఇంత ఇబ్బంది పెడతారా అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో రామరాజు లేకపోవడంతో శ్రీవల్లి రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోటో తీసుకొని ఇక ఇంటి వెనకాల కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోటోలు చూస్తూ ప్రేమ నా గురించి, నా నిజ స్వరూపం గురించి మామయ్య ముందు బయట పెట్టాలనుకున్నారు కదా, చూడు ఈ రోజుతో నీకు ఈ ఇంట్లో స్థానం లేకుండా చేస్తాను, ఇక మీ పుట్టింటికి వెళ్ళిపోయేలా చేస్తాను, లేకపోతే నా నిజ స్వరూపాన్నే బయట పెట్టాలని చూస్తావా అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న శారదాంబ శ్రీవల్లి మాటలు విని, ఇదేంటి ప్రేమ గురించి శ్రీవల్లి ఇలా మాట్లాడుతుంది, ఏం జరిగి ఉంటుంది, ఆ ఫోటోలో ఏముంది అని చెప్పి వెంటనే శారదాంబ శ్రీవల్లి దగ్గరికి వచ్చి, శ్రీవల్లి ఎవరి ఆ ఫోటోలు ఒక్కసారి చూయించు అని శారదాంబ అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో ఇదేంటి, ఈ ముసల్ది ఇక్కడికి వచ్చిందేంటి, ఇప్పుడు ఈ ఫోటోలు చూస్తే నన్ను ప్రేమ గురించి అపార్థం చేసుకుంటుంది, చూపిస్తాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి, ఇదిగో బామ్మ ప్రేమ గురించి ఈ ఫోటోలు చూడు ఒకసారి. అయినా ఈ ఫోటోలు వచ్చిన దగ్గర నుంచి ప్రేమ కంగారు పడుతుంది, ఎవరు ఈ అబ్బాయి, అయినా ఈ ఫోటోలు మావయ్యకు చూయించి ప్రేమ సంగతి చెప్తాను, మిమ్మల్ని మోసం చేసి ప్రేమ మిమ్మల్ని కూడా చాలా బాధ పెట్టి ధీరజ్ని పెళ్లి చేసుకుంది కదా, అందుకే ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు శాశ్వతంగా విడిపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. మీ ఇంటికి మీ ప్రేమ తిరిగి వస్తుంది బామ్మ, నువ్వేమి బాధపడకు అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శారదాంబ చాలా కోపంతో శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఏం మాట్లాడుతున్నావే, ప్రేమ ఏదో మోసపోయినందుకు ధీరజ్ తన మెడలో తాళి కట్టినందుకు ఇప్పుడు వాళ్ళిద్దరినీ విడదీయాలని చూస్తావా, ఆ ఫోటోలు ఇటివ్వు అని చెప్పి శారదాంబ శ్రీవల్లి దగ్గర నుండి ఆ ఫోటోలు లాక్కుంటుంది. చూడు, ఇంకొకసారి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడినా, ప్రేమ గురించి ఏదైనా నిజాన్ని రామరాజు ముందు బయటపెట్టినా నేను మాత్రం నీ గురించి రామరాజుకి నా అల్లుడికి చెప్తాను. నువ్వు నాకు మనవరాలు విషయంలో ఎలాంటి తప్పు చేసినా నిన్ను ప్రాణాలతో ఉంచను. చూడు, ధీరజ్ని ప్రేమని శాశ్వతంగా విడదీయాలని చూస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెనక్కి తిరిగి, చూడు శ్రీవల్లి, నా మనవరాలు గురించి నువ్వు నిజాన్ని నా అల్లుడి ముందు బయట పెట్టాలని చూస్తే నీ పుట్టింటి గురించి నేను బయట పెడతాను. అంతేకాదు, మీ పెళ్లి కోసం నా మనవడు ఆ సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చాడు కదా, ఆ విషయం కూడా నాకు తెలుసు. ఇంకొకసారి ప్రేమ ధీరజుల విషయంలో ఇలాంటి తప్పుడు పని చేశావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నా పుట్టింటి గురించి ఆ 10 లక్షల గురించి ఈ ముసలిదానికి ఎలా తెలిసిపోయింది? ఇప్పుడు నేను ప్రేమ గురించి మామయ్య దగ్గర నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను, కానీ ఈ ముసల్దాని వల్ల ఇప్పుడు నాకు ఆధారం లేకుండా పోయింది. ఇప్పుడు ఏది చెప్పినా మామయ్య మాత్రం నమ్మే పరిస్థితుల్లో లేడు అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారదాంబ ఆ ఫోటోలు తీసుకొని తన గదిలోకి వెళ్ళి, ఇదేంటి ప్రేమ ఇతనితో ఉంది, ఇతని ఎవరు, ప్రేమకి ఇతనికి ఏంటి సంబంధం? ఒకవేళ ఈ ఫోటోలు అల్లుడి గారికి చూపిస్తే ప్రేమ జీవితం నాశనమైపోయేది, ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఇక శారదాంబ అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజుల కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ ధీరజ్ కాలేజీ నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన శారదాంబ, ధీరజ్ నీతో కాస్త మాట్లాడాలిరా, ఒకసారి ఆ ఊరు చివరికి రండి, నువ్వు ప్రేమ ఇద్దరు రండి అని శారదాంబ చెప్పగానే అప్పుడు ధీరజ్ ఏంటమ్మమ్మా దేని గురించి మాట్లాడాలి అనగానే అప్పుడు శారదాంబ, చూర్రా ధీరజ్ ఒక్కసారి మాట్లాడాలన్న కదా, వచ్చేయండి అని చెప్పి ఇక ముగ్గురు కలిసి ఊరి చివరికి ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒసై ప్రేమ, ఎవరే ఇతను? ఇతనితో ఈ ఫోటోలేంటి? నువ్వు ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని చెప్పావు, కానీ ఇతనితో నువ్వు కలిసి ఉండడమేంటి? ఈ ఫోటోలు శ్రీవల్లి దగ్గర పెట్టుకొని ఈ ఫోటోలని మీ మావయ్యకు చూపించి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుంది. ఒక టైంకు ఈ ఫోటోలు నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ ఫోటోలు అల్లుడు గారికి చూపిస్తే ఏమై ఉండేది అని శారదాంబ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటమ్మమ్మ నువ్వు చెప్పేది? వదిన దగ్గరున్నాయా? అయినా ఈ ఫోటోలు వదిన దగ్గరికి ఎలా వెళ్ళాయి అని ధీరజ్ అనగానే అప్పుడు శారదాంబ, ఏమోరా నాకు మాత్రం ఏం తెలుసు, ఈ ఫోటోలు పట్టుకొని ప్రేమ గురించి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే అటుగా వెళ్తూ శ్రీవల్లి మాటలు నేను విన్నాను, అందుకే తన గురించి ఏ నిజాన్నైనా రామరాజు ముందు బయట పెట్టావంటే నీ ప్రాణాలు తీసేస్తానని ఆ శ్రీవల్లిని బెదిరించాను అని శారదాంబ అంటుంది. ఇక ప్రేమ చాలా కోపంతో రగిలిపోతూ, పద ధీరజ్ ఇంటికి వెళ్ళి ఆ శ్రీవల్లి సంగతి చెప్దాం అని ప్రేమ అనగానే అప్పుడు శారదాంబ, అదేంటే ఇప్పుడు నువ్వు శ్రీవల్లి మీద కోప్పడితే అది కంగారులో నీ గురించి నిజం చెప్పే అవకాశం ఉంది అని శారదాంబ అనగానే అప్పుడు ప్రేమ, చెప్పని నానమ్మ చెప్పని, ఏ రోజైనా తెలిసేదే కదా, ఈరోజు తెలిసిపోతుంది. కానీ ఆ శ్రీవల్లి ఆగడాలు నేను చూడలేకపోతున్నాను, దాని సంగతి చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ చాలా కోపంగా ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ కూడా ప్రేమ వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇక ప్రేమ చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, నువ్వు చేసింది ఏమైనా బాగుందా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, నేనేం చేశాను ప్రేమ అని అంటుంది. ఇక ప్రేమ, చూడు మేము లేనప్పుడు మా గదిలోకి ఎవరు వెళ్ళమన్నారు? మా గదిలో ఆ సూట్ కేస్ తాళాలు పగలగొట్టి ఆ లెటర్ని తీసి ఎవరు చూడమని చెప్పారు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ప్రేమ నా దగ్గర అన్ని విషయాలు దాచిపెట్టి ఏదో నేనే తప్పు చేసిన దానిలా మావయ్య ముందు బయట పెట్టాలని చూసావు, మరి నువ్వు చేసిన తప్పేంటి అని శ్రీవల్లి అంటుంది. ఇక ప్రేమ, పదక్క, నీ విషయం మావయ్యకి చెప్దాం పదండి అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కూడా తప్పు చేశావు కదా, అలా భయం లేకుండా మావయ్యతో మాట్లాడదామంటావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటి, నా గదిలోకి వచ్చి సూట్ కేస్ తాళం పగలగొట్టి అందులో ఉన్న లెటర్ తీసి చదువుతావా, ఈ విషయం నేను మావయ్యతో చెప్తాను పద అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి కంగారు పడుతూ, ఇదేంటి, ఇది తప్పు చేసినా కూడా నా మీద మావయ్య దగ్గర ఇరికించాలని చూస్తుందేంటి అని చెప్పి శ్రీవల్లి వెంటనే ప్రేమని పట్టుకొని, వద్దు ప్రేమ, ఏదో తప్పయింది, నేను ఆ తాళం పగలగొట్టి ఆ లెటర్ గురించి చదవడం తప్పే, నన్ను క్షమించు, ఈ విషయం మావయ్యతో చెప్పొద్దు అని శ్రీవల్లి ప్రేమకి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన గదిలో కూర్చొని, ఇదేంటి, నేను మళ్ళీ ప్రేమకి క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్, ఏంటి ప్రేమ అంత ఖచ్చితంగా వదినని బెదిరించావు, ఒకవేళ వదిన చెప్దాం పదాని నీ గురించి కళ్యాణ్ గురించి నాన్నతో చెప్తే ఏమైనా ఉందా అనేసరికి అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, రోజు ఇలా భయపడుతూ బ్రతికేదానికంటే ఏదో ఒకరోజు నిజం తెలిసిపోతుంది, ఆ నిజమే ఈరోజు తెలిసిపోతుంది కదా, ఇక భయం ఎందుకు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నిజం తెలిసిపోతుంది సరే, కానీ నువ్వు నేను ప్రేమించుకోలేదని ఒక్కటే కాదు, ఇప్పుడు నీకు నాకు అమ్మ వదిన ఇద్దరూ కలిసి పెళ్లి చేశారన్న నిజం కూడా నాన్నకు తెలిసిపోతుంది. ఇక అమ్మ నాన్నని మోసం చేసిందని నాన్న చాలా బాధపడతాడు, వదినని కూడా క్షమించడు, ఆ వదినని అమ్మని బయటికి గెంటేస్తాడు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ, లేదు ధీరజ్, ఈ విషయం నాకు గుర్తుకే రాలేదు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు మన ఇద్దరి గురించి నాన్నకు తెలిస్తే అమ్మ గురించి నిజం తెలిసిపోతుంది. ఇక అమ్మని నాన్న జన్మలో క్షమించడు. అందుకే ఈ విషయం తెలియకుండా ఎన్ని రోజులైనా మనం జాగ్రత్త పడాలి, లేకపోతే ఈ వయసులో అమ్మ నాన్న శాశ్వతంగా విడిపోతారు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, సరే ధీరజ్, ఈ విషయం నేను ఎప్పుడూ బయటికి రానివ్వను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శారదాంబ మాత్రం, లేదు, నేనిచ్చిన డోస్కి ఆ శ్రీవల్లి ఎప్పటికీ ఇక ప్రేమ గురించి రామరాజు ముందు బయట పెట్టదు. ఒకవేళ పెట్టాలని చూసినా ఆ శ్రీవల్లి సంగతి నేను చెప్తాను అని చెప్పి ఇక శారదాంబ ఆ ఫోటోలు తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. ఇక భద్రావతి, సేనాపతి, ఒరే విశ్వ ఒక్కసారి ఇలా రండిరా అని పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శారదాంబను చూసిన భద్రావతి, ఏంటమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు శారదాంబ, చూసావా భద్రావతి, ఆ ధీరజ్ ప్రేమ ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, నీ మేనకోడల్ని నమ్మించి మోసం చేశాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ మేనకోడలు వేరే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, అతను మోసం చేసి వెళ్ళిపోయాడు. తనని ఒక వేరే ఊరికి అమ్మేయాలని చూశాడు. కానీ అక్కడే ఆ టైంకు మన వేదవతి ధీరజ్ ఉండడంతో వేదవతి తన మేనకోడలి జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని ధీరజ్ చేత తన మెడలో తాళి కట్టించి తన జీవితాన్ని నాశనం కాకుండా చూసింది అని శారదాంబ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటమ్మా ఇది చెప్పడానికేనా, ఇది ప్రతిసారి చెప్తూనే ఉన్నావు కదా అనగానే అప్పుడు శారదాంబ, ఇదిగోవే ఈ ఫోటోలు చూసైనా అర్థం చేసుకోండి అని చెప్పి ఇక శారదాంబ ఆ ఫోటోలు భద్రావతి, సేనాపతి, విశ్వాకి అందరికీ చూయిస్తుంది. అది చూసిన భద్రావతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు శారదాంబ, అవునే, ప్రేమ జీవితం నాశనం కాకుండా చూసిందే ధీరజ్ వేదవతి. ఇంకొకసారి వాళ్ళ కుటుంబం గురించి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని శారదాంబ అంటుంది. అప్పుడు భద్రావతి, అమ్మ ఈ నిజం తెలియక రామరాజు కుటుంబాన్ని నేను ఎన్నో మాటలు అన్నాను, ఎంతో బాధ పెట్టాను, కానీ వెంటనే వాళ్ళని క్షమాపణ అడగాలి అని సేనాపతి చెప్పగానే ఇక శారదాంబ, అది కాదురా, ఈ విషయం రామరాజుకి తెలియదు, ఒకవేళ తెలిసిందంటే ఇక మన వేదవతి ప్రేమల జీవితం నాశనమైపోతుంది, తెలిసినా కూడా మీరు తెలియకుండా ఉండండి అని శారదాంబ అంటుంది. ఇక ప్రేమ గురించి అసలు నిజం తెలుసుకొని భద్రావతి, సేనాపతి, విశ్వ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఈ విధంగా ప్రేమ కళ్యాణ్ల గురించి అసలు నిజం తెలుసుకొని రామరాజుకి ధీరజ్కి క్షమాపణ చెప్పిన భద్రావతి, ప్రేమ గురించి తప్పుగా మాట్లాడి ప్రేమ నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని చూసిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన శారదాంబ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.